It's 1200 hours.
NTR Amar high! NTR Amar high! NTR Amar high! Amar high! Amar high!
బాబు, బాబు.
Okay, okay, done. Happy birthday, Nara Lokesh garu. Happy birthday to you, Nara Lokesh garu.
Sound.
అందరికీ పెట్టు, అందరికీ పెట్టు.
వద్దు, అందరికీ అదే వద్దు. మళ్ళా నాకు పెడితే ఎట్లా?
బాగుంది.
ఎత్తుకురా పోయి. తీసుకో, పోదాం, టైం ఏంది?
గుస్సా నమస్కారాలు. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి 43వ జన్మదిన శుభ సందర్భమున కడప నియోజకవర్గంలో ఎన్టీఆర్ సర్కిల్లో మన కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు వచ్చేసి బ్రహ్మాండంగా నారా లోకేష్ గారి జన్మదినము వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం వేస్తుంది. ఈ సంవత్సరము గత 5 సంవత్సరాల్లో నారా లోకేష్ గారు, అలాగే ఆయన తండ్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాలు ఒక వనవాసంలో ఉన్నట్టు విధంగా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వాళ్ళు చేసిన కృషి, పట్టుదల, తపన, పోరాటాల వల్లే ఈ రోజు వచ్చేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడేదానికి ఎంతో ఆస్కారమైంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకుని యువగళం పాదయాత్ర, సాహసోపేతమైన పాదయాత్ర నిర్వహించినటువంటి నారా లోకేష్ గారికి పార్టీ తరపున, మన కార్యకర్తల, నాయకుల తరపున కూడా ఆయనకు అభినందనలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడేదానికి ముఖ్య కారకుడైనటువంటి నారా లోకేష్ గారు తన యువగళం పాదయాత్ర ద్వారా ఆయన ఏంటో ప్రజలకు నిరూపణ జరిగింది. ఈ రోజు వచ్చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆయన ఎక్కడ కూడా కూర్చోకుండా ప్రజా దర్బార్ అనే పేరుతో పెట్టి కార్యకర్తలతో కలసడము, అందరితో కలసడము, అలాగే ఈ రాష్ట్రానికి లోటు బడ్జెట్లో ఉంటే ఎటువంటి పరిశ్రమలు రాకుండా వచ్చే పరిశ్రమలు కూడా తరలిపోతున్న సందర్భంలో ఆయన వచ్చేసి ఎలాగైనా కూడా ఈ రాష్ట్రాన్ని, అమరావతిని, రాజధానిని ప్రపంచ పుటల్లో అగ్రగామిగా నిలబెట్టాలా, నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఏకైక లక్ష్యంతో ఆయన చేస్తున్న కృషిని మనమంతా కూడా బలపరచాల్సిన అవసరం ఉంది. ఆయనకు ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలా. అలాగే వచ్చేసి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ప్రతిష్టాత్మకంగా సమాజమే దేవాలయము, ప్రజల గుండెల్లో దేవుడు ఉన్నాడని ఏ కాన్సెప్ట్తో ఆయన పార్టీ స్థాపించాడో, తాతకు తగ్గ మనవడిగా నారా లోకేష్ గారు, తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన చేస్తున్న సేవలను మరువలేనివి. తప్పకుండా ఆయనకు ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలా. రాబోయే రోజుల్లో ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రానికే కాదు, మొత్తం భారతదేశానికి ఒక ఆదర్శమైన నాయకుడిగా ఎదగాలని చెప్పి మేమంతా కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.